అందరికీ నమస్కారం. నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే మంగళవారం రోజున ఇరవై ఎనిమిదో తారీఖున జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో స్వామివారి మఠాధిపతులను నిర్ణయించే ధార్మిక పరిషత్తు వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులందరినీ ఆ రోజు వాళ్ళు ఆహ్వానం పలుకుతున్నారు. ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులందరికీ ఆ రోజు వచ్చి మీ యొక్క అభిప్రాయాలను, రాబోయే రోజుల్లో మఠాధిపతుల వారిని మన యొక్క అభిప్రాయాలను వాళ్ళకు తెలియజేస్తూ ధార్మిక పరిషత్తుకు వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా విశ్వకర్మలు అంటే విశ్వబ్రాహ్మణులు ఎంతమంది ఉన్నాము, మన యొక్క ఐక్యతను, మన యొక్క ఉనికిని ఆ రోజు అక్కడికి వచ్చేటువంటి అందరి నాయకులకందరికీ మన యొక్క సంఘీభావాన్ని మనం తెలియజేయాలి. అదేవిధంగా నేను ఈ వీడియో ద్వారా ఇంకో విషయం తెలియజేస్తున్నా. వాస్తవంగా వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠాధిపతులందరూ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ వారి వారి పెద్ద కుమారులు కానీ, లేకుంటే మొదటి సంతానం కానీ, అదేవిధంగా సబ్జెక్ట్ కూడా ఇలాంటి ఉండేవాళ్ళు వస్తున్నారు, మఠాధిపతులుగా వారే ఉంటున్నారని మా నాన్నల నుంచి, మా మా అబ్బగారుల నుంచి మేము వింటూ పెరుగుతూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మాత్రమే మాకొక దైవము అనే విధంగా మేము చిన్నప్పటి నుంచి పెరగడం జరిగింది. ఈ రోజుకి కూడా వీరబ్రహ్మేంద్ర స్వామివారి జీవిత చరిత్రను చూసుకుంటే ఆయన ఎంతోమందికి ఎంతోమందికి దేవుళ్ళుగా, అదేవిధంగా మన యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, ఈ జీవన విధానం గురించి నేను ఒక మాట చెప్తా ఇక్కడ. జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఆయన సమాజానికి ఒక సందేశం ఇచ్చారు. అన్ని కులాలు మతాలు సమానమే, అందరూ ఈ సమసమాజంలో సమానంగా బ్రతకాలి అని అప్పటి ఉండే రోజుల్లో, పాతకాలంలో సామాజిక వ్యతిరేకత చాలా ఉండేటువంటి రోజుల్లో ఆయన ముందుకొచ్చి, అది కూడా యజ్ఞోపవీతం ధరించేటువంటి పరమ పవిత్రమైనటువంటి దేవబ్రాహ్మణుల కుటుంబంలో నుంచి ఆయన జన్మించి సమాజంలో అందరూ సమానమే. అప్పుడు కొంతమంది వేరే కమ్యూనిటీ సంబంధించిన బ్రాహ్మణత్వం చేసేటువంటి వారు అంటరానితనము లేదా తక్కువ జాతి వాళ్ళను దగ్గరికి రానికూడదు, లేకుంటే ఆలయాల దగ్గరికి రానికూడదు అనేటువంటి చేసే అలాంటి కఠినమైనటువంటి రోజుల్లో స్వామివారు వాళ్ళందరికీ బుద్ధి చెబుతూ, ఇప్పుడు ఏదైతే పుష్పగిరిలో ఆయన్ని కొంతమంది అవమానించడం జరిగితే వాళ్ళ అగ్రహాలు ఆయన కన్నెర చేస్తే వాళ్ళ అగ్రహాలు కాలిపోయినటువంటి సందర్భాలు అందరికీ తెలుసు. అదేవిధంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, మఠాధిపతుల వారు మన చిన్న మఠం అయితే ఏమి, పెద్ద మఠం అయితే ఏమి, వాళ్ళకి నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క మనవి, నా యొక్క ప్రార్థన ఏంటంటే, రాబోయే రోజుల్లో కొత్త మఠాధిపతుల వారు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి చిన్న మఠం మఠాధిపతులు శివకుమార్ స్వామి వారు కానీ, లేకపోతే కాబోయే రోజుల్లో వచ్చేటువంటి మన పెద్ద మఠం మఠాధిపతుల వారు కూడా దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నా, ఇక్కడ సమాజంలో నేను చూస్తున్నా ప్రతి విషయాలు ప్రతి విధంగా నేను గమనిస్తూ ఉన్నా. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, మీతో పాటుగా ఒక సభా ప్రాంగణంలోకి మీరు వెళ్ళినప్పుడు, ఒక సభాధ్యక్షత మీరు వహిస్తానన్నప్పుడు మీతో పాటుగా సమానంగా ఇంకొక వారు ఎవరన్నా ఉన్నారు అంటే మీ మీకు గనక తెలిస్తే ఆ ధర్మాన్ని మీరు దయచేసి ఆ సభా ప్రాంగణాన్ని మీరు ఆ సభాధ్యక్ష వహించకుండా, లేకపోతే నేను రాను అనే విధంగా మీరు చెప్తారని నేను భావిస్తున్నా. ఎందుకు ఇన్ ఇట్లాంటి మాట నేను చెప్పదలుచుకుంటున్నానంటే, మిమ్మల్ని వేడుకుంటున్నానంటే, మీతో పాటు సమానంగా కూర్చొని ఇప్పుడు నేను గత రెండు మూడు రోజుల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు మఠాధిపతి అంశం మీద జరుగుతున్నటువంటి న్యూస్లో వస్తున్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్స్లో, అదేవిధంగా శాటిలైట్ ఛానల్లో ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్లో కూడా నేను ఆ కామెంట్స్ చూస్తూ ఉంటే, మఠాధిపతుల వారు వీరు ఉండాలి, ప్రొద్దుటూరు నుంచి వీళ్ళు ఉండాలి, అదేవిధంగా మఠంలో పరిసర ప్రాంత మరి మఠం పరిసరాల్లో ఉండేటువంటి వాళ్ళు ఉండాలి. అంటే ఏంటిది, ఇప్పుడే మన కులం చాలా, మనం ఏంటంటే చాలా వెనుకబడి ఉన్నాం. ఒక ఆధ్యాత్మికంగా ఒక పౌరోహిత్యానికి దూరంగా మనం చాలా తొక్కబడి ఉన్నాము. ఇప్పుడు కూడా మనం మేలుకోకపోతే మనకు ఉండేటువంటి ఏకైక విశ్వబ్రాహ్మణ మన పీఠం కానీ మన మఠం కానీ మనము చేదార్చుకునే అవకాశం వస్తుంది. కాబట్టి కాబోయే మఠాధిపతులకు కానీ ఉండేటువంటి మఠాధిపతులకు కానీ నా విన్నపం ఏంటంటే, మీరు మీ స్థాయిని అక్కడ వేరే వాళ్ళతో పంచుకోకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు, అంటే మేమే దాన్ని సాధించేసాము. ఎందుకంటే ఈ నవ సమాజంలో ఇప్పుడు అందరు ఈక్వల్ అయిపోయినారు. చాలామందికి ఇప్పుడు రాజ్యాంగంలో కూడా సమాన హక్కులు అందరికీ వచ్చేసినాయి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ఆర్థికంగా వెనకబడ్డం అనేది ఒక వెనుకబాటు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా మనకుండే గురువులు వాళ్ళ యొక్క నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకురాకపోవడం అనేది ఒక ఒక మనకు ఒక వెనుకబాటుతనం. ఇవన్నీ చూసుకుంటే సమాజంలో మనం ఎట్లా అయిపోతున్నామంటే, రే ఆచారి అరే వడ్లోడా, ముందు మనం ఇట్లాంటి వాటికి అడ్డుకట్ట వేస్తే మనము ఒక గురువులుగా మీరు ఈ స్టెప్ మీరు తీసుకోవాలని చెప్పేసి, ఈ ముందడుగు మీరు తీసుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఇంకో విషయం ఏంటంటే మఠాధిపతి అంశం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నా. అంటే నా ఒక వ్యక్తిగతం నేను ఈ వీడియో చేస్తున్నా. మఠాధిపతి వారి యొక్క అంశం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైతే మొదటి సంతానంగా ఉండేవాళ్ళు లేకుంటే కొద్దిగా పెద్దవారు ఉంటే ఈ గృహస్థ ధర్మం ప్రకారం వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ వెంకటాద్రి స్వామి వారికి మా మైదుకూరు నుంచి, మా కుటుంబం నుంచి, చిన్నదన్లూరు కుటుంబం నుంచి పూర్తి మద్దతు మేము ఆయనకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయనతో సాన్నిహిత్యం ఉంది. తర్వాత నేను వారొక్కరితే ఉందని నేను చెప్పట్లేదు, వాళ్ళ తమ్ముడు గారితో ఉంది, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో అందరితో ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఒక పెద్ద కుమారుడుగా మాకు ఒక నమ్మకం ఏంటంటే, ఒక ఒక మాకు ఉండేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక భావన ఏంటంటే పెద్ద కుమారుడికి ఇవ్వాలి, ఆయన మాత్రమే అర్హుడు అనే విధంగా మా ఒక్కరి ఒక నమ్మకం అది. ఇంకో విషయం ఏంటంటే వారు మమ్మల్ని మీ యొక్క సహాయ సహకారాలు మీరు అందించమని కూడా వారు కోరడం జరిగింది. స్వామివారికి మేము మా చిన్నదన్లూరు కుటుంబం తరపున మేము వారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ రేపు అంటే మంగళవారం నాడు జరగబోయేటువంటి ఈ మీటింగ్లో వారికి అనుకూలంగా మేము మా యొక్క భావనను కూడా మేము వారికి మన ధార్మిక పరిషత్తు ఆజాద్ గారికి కూడా మేము తెలియజేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకోవడం జరిగింది. సెలవు తీసుకుంటున్నాను. నేను మీ విశ్వనాథాచార్య, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. నమస్తే. నమో వీరబ్రహ్మణే.